హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీర చట్నీ అండి. ఈ చట్నీ అయితే రైస్లోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. దీనికోసము టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలానే కొత్తిమీర కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇంకా కారం సరిపడా పచ్చిమిర్చి తీసుకుని కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసుకోండి. వెల్లుల్లిపాయ పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. నిమ్మకాయ సైజు చింతపండును కూడా పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకుని కొద్దిగా చింతపండు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన చల్లారనివ్వాలి. అదే ముగ్గుల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుని రుచి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకుని మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇట్లా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టమాటాను కూడా చల్లారనివ్వాలి. ఎంత చల్లారిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటా, అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి.
ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న చట్నీని తీసుకుని పోపులో వేసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే రైస్లో కానీ చట్నీలో కానీ చాలా బాగుంటుంది. రైస్లో అయితే అద్దరిపోతుంది. Thank you for watching.